హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు మన వీడియోలో శివునికి బలమైన ఎద్దును ఇచ్చింది ఎవరో తెలుసా అనేసి ఈ వీడియోలో చూద్దాము. చూడండి, హిందూ గ్రంథాలలో 18 పురాణాలలో ఒకటై ఉన్నటువంటి శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణంలో ఈ యొక్క గ్రంథంని కానీ చూసేటప్పుడు శ్రీ వేదవ్యాస మహర్షి కృతము. ఈ యొక్క గ్రంథంలో సృష్టి క్రమం గురించి చూసేటప్పుడు ఎలా సృష్టింపబడింది, సృష్టి ఎలా జరిగిందని ఈ వీడియోలో చూద్దాము. ఈరోజు మన టైటిల్ వచ్చి శివునికి బలమైన ఎద్దును ఇచ్చింది ఎవరో తెలుసా అనే విషయాన్ని చూద్దాము. చూడండి, చూసేటప్పుడు శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణము బ్రహ్మఖండము 5వ అధ్యాయము పేజీ నంబర్ 17లో ఇక్కడ చూడండి, సృష్టి క్రమం జరుగుతూ ఉంది ఎలా అనేసి చూసేటప్పుడు ఆ రాధాదేవి యొక్క రోమ కూపముల నుండి రూపమున వేషమున ఆమెతో సమానముగా ఉన్న 1,00,000 కోటి సంఖ్య గల గోపికాగణము ఆవిర్భవించెను. అంటే రాధాదేవి యొక్క రోమ కూపముల నుండి, అంటే ఆమె యొక్క వెంట్రుకలలో నుండి రూపమున వేషమున ఆమెతో సమానముగా ఉండే 1,00,000 కోటి సంఖ్య గల గోపికల గణము ఆవిర్భవించిందంట. తర్వాత ఆ గోపికా గణము సుస్థిరమైన యవ్వనము కలవారు. అంటే యవ్వనమైన గోపికలు, అంటే అందమైన అమ్మాయిలు ఈ యొక్క రాధ యొక్క వెంట్రుకలలో నుండి ఆవిర్భవించినారంట. అట్లే శ్రీకృష్ణుని రోమకూపము నుండి రూపమున వేషమున శ్రీకృష్ణుని వలె ఉన్న 30 కోట్ల గోపకులు సమూహము ఆవిర్భవించినది. శ్రీకృష్ణుని వెంట్రుకలలో నుండి కూడా సేమ్ శ్రీకృష్ణుని లాగానే ఉండే 30 కోట్ల గోపకుల సమూహము ఆవిర్భవించిందంట. చూడండి, శ్రీకృష్ణుడు అయితే దేవుడు అని ఆరాధిస్తుంటారు, ఓకే, సృష్టింపబడి ఉండొచ్చు. అయితే రాధాదేవి యొక్క వెంట్రుకలలో నుండి ఎలా ఆవిర్భవించినాయో మనకైతే అర్థం కాదు. చూడండి, ఒకరు ఇద్దరు కాదు, రాధాదేవి యొక్క రోమకూపంలో నుండి 1,00,000 కోట్ల గోపికలు ఆవిర్భవించినారంట. శ్రీకృష్ణుని వెంట్రుకల నుండి కోట్ల గోపికలు ఆవిర్భవించినారంట. ఇది ఎలా సాధ్యపడుతుందో మనకైతే అర్థం కాదు. సత్యాన్ని తెలుసుకోవాలనే ఈ వీడియో చేయబడుతుంది. తర్వాత చూసేటప్పుడు అట్లే శ్రీకృష్ణుని యొక్క రోమకూపముల నుండి అనేక రంగులు గల గోగణములు ఆవిర్భవించెను. అంటే అనేక రంగులైనటువంటి గోగణములు, గోవులు ఆవిర్భవించినాయంట. అందు అనేక విధములైన ఎడ్లు, ఆవులు, లేగలు ఉన్నవి. అనేకమైన కపిల ధేనువులు వాటిలో ఉన్నవి. అనేకమైన పశువులు గాని ఆవిర్భవించినాయంట. తర్వాత చూసేటప్పుడు ఆ గోగణములలో కోటి సింహముల బలము గల ఒక ఎద్దును శ్రీకృష్ణుడు శివునకు వాహనముగా ఇచ్చెను. చూడండి, దాంట్లోనే చూసేటప్పుడు కోటి సింహముల బలము గల, అంటే ఒక సింహం ఎంత బలంగా ఉంటుందో అదే తర కోటి సింహముల బలము గల ఒక బలమైన ఎద్దుని శివునికి వాహనముగా ఇచ్చిండంట. ఎవరు? శ్రీకృష్ణుడు. మీరు ఆలోచిస్తా ఉండరా? చూడండి ప్రియ వీక్షకులారా, హైందవ గ్రంథాలలో సృష్టి క్రమం ఎలా జరిగిందో ఒకసారి మీరు ఆలోచించండి. తర్వాత చూసేటప్పుడు శ్రీకృష్ణుని కాలి గోళ్ల నుండి స్త్రీ పుం వత్స సమన్వితమైన రాజహంసల గణము ఆవిర్భవించెను. అంటే శ్రీకృష్ణుని కాలి గోటి నుండి కానీ రాజహంసలు ఆవిర్భవించినాయి అంట. ఆ రాజహంసలో మంచి బలిష్టమైన ఒక రాజహంసను శ్రీకృష్ణుడు బ్రహ్మదేవునకు ఇచ్చెను. బ్రహ్మదేవుడికి శ్రీకృష్ణుడు ఒక బలమైన రాజహంసను కానీ గిఫ్ట్గా ఇచ్చిండంట. అంటే వాళ్ళు వాహనముగా ఉపయోగించుకునే దానికి మనం అనేక ఫోటోలలో చూస్తూ ఉంటాము. అనేకమైన హైందవ దేవుళ్ళ దగ్గర ఒక్కొక్క వాహనంగా ఒక్కొక్క పశువు ఉంటుంది, లేకపోతే పక్షి ఉంటుంది. ఆ యొక్క పక్షుల్ని కానీ గమనించేటప్పుడు ఇక్కడ చూడండి, శివునికి వాహనంగా ఒక బలమైన ఎద్దునిచ్చిందంట. అదే రీతిగా బ్రహ్మదేవుడికి ఏం చేసిందంటే ఒక బలమైన రాజహంసను ఇచ్చిందంట. ఈ వీడియో చూస్తున్న విజ్ఞులైన హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. ఒక వెంట్రుకల నుండి ఇంతమంది ఆవిర్భవించేకి సాధ్యపడతారా? సాధ్యమవుతుందా? శ్రీకృష్ణుని యొక్క రోమకూపంలో నుండి ఆవిర్భవించినారంట. ఇది ఎలా సాధ్యపడుతుందో మీరే ఆలోచించండి. దానిలో నుంచి వచ్చిన ఒక బలమైంది, అది ఎంత బలం అంటే కోటి సింహముల కంటే బలమైందంట ఒక ఎద్దు. ఇది ఎలా సాధ్యపడుతుందో మీరే ఆలోచించండి. తర్వాత చూసేటప్పుడు కాలి గోళ్ళ నుండి కానీ ఆవిర్భవించిండ్రు. ఈ వీడియో చేయడానికి ప్రధానమైన కారణం ఏమంటే, అనేక మంది బైబిల్లో సృష్టి క్రమం గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నారు. సృష్టి క్రమం గురించి అనేక విధాలుగా తప్పుడుగా ప్రచారం చేస్తూ బైబిల్ని దూషిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక పురాణంలో కానీ గమనించినట్లయితే బ్రహ్మవైవర్త మహాపురాణంలో సృష్టి క్రమం ఇలా జరిగింది. ఇది ఎలా సాధ్యపడుతుందో రెండింటిని కంపేర్ చేసి మీరే ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలనే ఈ వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాము. ఈ వీడియోకి మీరేమైనా స్పందించాలనుకుంటే మాకు కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలపండి. ఇటువంటి మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక. ఆమేన్.